వీడు కాలేజీలో వర్క్ చేశాడు, వీడికి వచ్చి ఏం చేస్తాడు, పెండ తీస్తాడా, ఆవుల పాలు పెడతాడా అని నన్ను హేళన చేసిన వాళ్ళు. ఇప్పుడు గోమాతకు సేవ చేస్తే మనకు కూడా పుణ్యం ఉంటుంది.
ఎన్ని ఎకరాల గ్రాస్ ఉందండి?
స్మార్ట్ నేపియర్ ఒకటి, ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ ఒకటి, మూడు రకాల. ఇప్పుడు హెరిటేజ్ వాళ్ళు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు dairy రంగానికి. నేను ప్రస్తుతము రెండు వందల లీటర్ల పైన
milking machine ఉద్దేశం ఏంటంటే
చాపింగ్కి కుట్టి మిషన్ వాడుతున్నాను.
నెలకు ఒక లక్ష రూపాయల వరకు మీకు నెట్ ఇన్కమ్ కనపడుతుంది.
లక్ష లక్షన్నర వరకు.
ఆవుల డైరీతో ప్రగతి పథంలో వెంకట్రెడ్డి. పాడి రైతుల అభివృద్ధికి తోడ్పడుతున్న హెరిటేజ్ dairy. పోయిన చోటే వెతుక్కోవాలి, ఓడిన చోటే గెలిచే ప్రయత్నం చేయాలి. సరైన అవగాహన, ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పంతో ముందడుగు వేస్తే విజయం బానిసవుతుంది. ఇందుకు ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తారు రైతు కొండే వెంకట్రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం ధర్మారెడ్డిగూడెం గ్రామానికి చెందిన ఈయన పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. గతంలో ఉద్యోగం చేసినప్పటికీ సంతృప్తి చెందక సొంత భూమి పది ఎకరాల్లో వ్యవసాయం మొదలుపెట్టారు. చిన్ననాటి పాడి పరిశ్రమలో తండ్రి పడిన కష్టాన్ని స్వయంగా గమనించిన ఈయన ఈ రంగాన్ని ఉపాధిగా మలుచుకొని విజయం వైపు నడిపిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆవులతో ఫామ్ ప్రారంభించినప్పుడు తోటి గ్రామస్తులు ఎగతాళి చేసినప్పటికీ ఇప్పుడు వారందరికీ వెంకట్రెడ్డి మార్గదర్శిగా నిలిచారు. ఈయన స్ఫూర్తితో ఈ గ్రామంలో అనేక మంది రైతులు పశుపోషణ ప్రారంభించారు. ఐదు ఎకరాల్లో వివిధ రకాల పశుగ్రాసాల పెంపకం, విశాలంగా నిర్మించిన షెడ్డుతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆవుల పెంపకం జరుగుతోంది ఇక్కడ.
నమస్కారం. చేసామా?
టెక్నాలజీని కూడా వెంకట్రెడ్డి బాగా ఉపయోగించుకున్నారు. పశుగ్రాసాన్ని ముక్కలు చేసేందుకు భారీ చాప్ కట్టర్ను కొనుగోలు చేశారు. పాలు తీసేందుకు మిల్కింగ్ మిషన్ను గత ఎనిమిది సంవత్సరాలుగా ఉపయోగించుకుంటున్నారు. కష్టానికి వెరవకుండా పనివారితో పాటు అన్ని పనుల్లోనూ పాలు పంచుకుంటూ dairy నిర్వహణలో విజయ పథంలో కొనసాగుతున్నారు వెంకట్రెడ్డి. పశు పోషణలో హెరిటేజ్ dairy సంస్థ రైతులకు అందిస్తున్న సహకారం మరువలేనిదని చెబుతున్నారు. రండి, ఈ రైతు మాటల్లోనే వివరాలు విందాం.
వెంకటరెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
కష్టే ఫలే సుఖే అన్న సూక్తికి ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తుంది మీ dairy. ఓ పక్కన హెరిటేజ్ dairy అధికారుల సహకారం, మరో పక్క మీ అభిరుచికి అనుగుణంగా మీరు డైరీని మలుచుకున్న తీరు ముచ్చట కలుగుతుంది. ఎప్పుడు స్టార్ట్ చేశారండి dairy?
నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో స్టార్ట్ చేశానండి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, నైన్త్ ఇయర్ రన్నింగ్.
పాడి పరిశ్రమ అంటే ఎందుకు మీకు అంత ఇంట్రెస్ట్?
నేను నా వయసు ఇప్పుడు నలభై మూడు సంవత్సరాలు. కానీ నేను చిన్నతనంలో ఉన్నప్పుడు మా నాన్నగారికి చాలా ఇష్టం. జెర్సీ అప్పుడు టాప్లో ఉండేది ఈ ఏరియాలో. మా నాన్న అప్పట్లోనే ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఒక డైలీ వన్ టు హండ్రెడ్ నుండి వన్ ఫిఫ్టీ లీటర్స్ డైలీ పోసేవాడు మా ఫాదరే.
ఓ
ఆ సమయంలోనే నేను కూడా ఎందుకు చేయకూడదు, సరే ఈ రంగాన్ని అందరూ ఇది లాస్ అవుతుంది, ఇది ఏదో బాగుండదు అన్న ఒక రిమార్క్లో ఉండే, ఎందుకు మనం కూడా, నేను ఒక ఎడ్యుకేటెడ్ పీజీ కంప్లీట్ చేశాను, కాలేజీలో వర్క్ చేశాను, అవన్నీ వదిలేసి నా యొక్క వ్యవసాయ క్షేత్రాన్ని నేను కూడా నిర్మించుకొని దాంట్లో dairy రంగాన్ని అంటే పశువుకి సేవ చేస్తే, ఇప్పుడు గోమాతకు సేవ చేస్తే మనకు కూడా పుణ్యం ఉంటుంది, చూద్దాం అనే ఒక కాన్సెప్ట్తోని ఛాలెంజ్గా తీసుకొని నేను ఈ dairy రంగానికి రావడం జరిగిందండి.
ఎన్ని పశువులు ఉన్నాయండి?
ఇప్పుడు ఆల్మోస్ట్ నా దగ్గర అంటే ఈ ఆవులు ఒక ఇరవై మూడు ఉన్నాయి, ఒక ఈఫర్స్ దూడలు ఒక వచ్చేసి ఒక మూడు ఉన్నాయి, చిన్న దూడలు వచ్చేసి కాప్స్ వచ్చేసి ఒక సిక్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఒక థర్టీ అనిమల్స్ వరకు ఉంటాయి ఇప్పుడు ప్రజెంట్.
షెడ్ విస్తీర్ణం ఎంత ఉందండి?
పొడవు తొంభై ఫీట్లు, వెడల్పు వచ్చేసి ముప్పై రెండు ఫీట్లు వెడల్పు.
ఎన్ని పశువులకు వస్తాయి?
నాకు ముప్పై రెండు పశువులకి, అంటే అటు పదహారు ఇటు పదహారు అనేది ముప్పై రెండు పశువులకి నేను నిర్మించుకోవడం జరిగింది. ప్రజెంట్ విస్తీర్ణంలో అలాగే ఉన్నాయి, అంటే చిన్న దూడలతో కలిపి ముప్పై రెండే నేను ఇప్పుడు ప్రజెంట్ రన్ చేస్తున్నాను.
ఎంత ఏరియా కేటాయించారండి డైరీకి?
ఆవులను వదిలినా కూడా బయట గ్రౌండింగ్ చేసినా కూడా వాటి ఫ్రీగా ఉండాలి. అవి ఒకటే ఆవులను బందీ అంటే షెడ్లోనే బంధించిన కాకుండా విడిస్తే బయటికి వెళ్ళి వాటి ఫ్రీడింగ్ కొంచెం కాళ్ళు రిలాక్సేషన్ ఉండడానికి గురించి ఒక ఎకరం ఇరవై గుంటలు నేను కేటాయించుకున్నానండి. ఫాడర్ డెవలప్ చేసుకున్న తర్వాత షెడ్ నిర్మించుకున్నాను.
ఇప్పుడు షెడ్ భారీగా నిర్మించారు, ఆవులను కూడా ఫామ్లోనే డెవలప్ అయినాయి.
అప్పుడు ఐదు లక్షలు అయింది నాకు ఇన్వెస్ట్మెంట్కి. కానీ ఇప్పుడు ఈజీ, అంటే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఈ dairy రంగంలో హెరిటేజ్ వాళ్ళు చాలా సహకారం చేస్తున్నారు.
మీరు ఎంత తీసుకున్నారు లోను?
నేను నేను హెరిటేజ్లోనా హెరిటేజ్లో పది లక్షల వరకు తీసుకున్నాను. మనం పోసే పాలల్లోనే వాళ్ళ బిల్లులోనే వాళ్ళు రికవరీ కూడా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు హెరిటేజ్ వాళ్ళు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు dairy రంగానికి. సెక్యూరిటీ లేకుండా, అంటే వాళ్ళు ఉన్న ఇప్పుడు ఏది పెడుతున్నారో షెడ్ ఏదైతుందో వాళ్ళు విజిట్ చేసి అక్కడ ఉన్న వాళ్ళ దాని పరిస్థితులను చూసుకొని, అంటే పాల యొక్క దిగుబడి ఏ విధంగా చేయగలుగుతాడో ఏ విధంగా ఉంటుంది అనే దాన్ని బట్టి పది లక్షల వరకు వాళ్ళు వితౌట్ షూరిటీతో వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు బయట బ్యాంకులో పోవాలంటే ఆ కష్టాలను నేను చూశాను. రైతులు బ్యాంకుల చుట్టూ తిరిగి బ్యాంకుల దగ్గర పోయి వాళ్ళు మార్టిగేజ్ చేసి లోన్స్ వాళ్ళు వస్తుందా, ఒక ఎకరా మార్టిగేజ్ చేస్తే ముప్పై వేలు నలభై వేలు అట్లా ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాకుండా మన యొక్క స్తోమతను బట్టి మనం ఏం పెట్టాలనుకున్నా, ఎన్ని ఆవులు పెట్టాలనుకున్నా దాన్ని బట్టి వాళ్ళు ఫైనాన్స్ మేనేజ్మెంట్లో పది లక్షల వరకు వాళ్ళు ఇస్తున్నారు.
లోన్లు పాడి పశువులన్నీ బయట నుంచి కొన్నారా, మీ షెడ్లో డెవలప్ అయినాయి?
నేను ఫస్ట్లో నేను ఒక ఆవు తీసుకున్నానండి ఫస్ట్, దాని ద్వారా ఒక మూడు, అంటే దాని అనుభవం ఒక ఆవు మీద నేను అనుభవం నేర్చుకున్నాను. తర్వాత నేను తొమ్మిది ఆవులకు వెళ్ళిపోయాను. అలా అలా ఒక ముప్పై ఆవులకి నేను పెంచుకుంటూ వెళ్ళిపోయాను. ఇప్పుడు ప్రజెంట్ నేను అప్పుడు తెచ్చుకున్నప్పుడు నేను తెచ్చిన ఒక ఎనిమిది తొమ్మిది ఆవులు, అందులో ఒక రెండే ఉన్నాయి. మిగతా అన్ని ఇప్పుడు నా దాంట్లోనే డెవలప్ అయిన ఈఫర్స్ని డెవలప్ చేసుకుని వాటినే నేను ఈరోజు డైరీలో రన్ చేస్తున్నానండి.
ఎన్ని ఎకరాల గ్రాస్ ఉందండి?
నాకు ఐదు ఎకరాల గ్రాస్ ఉందండి కంప్లీట్గా.
ఏ ఏ రకాలు వేసారు?
అన్ను అందులో ఐదు రకాలు ఉన్నాయండి. అంటే నేపియర్ రకాలలో నాలుగు నేపియర్లలో సూపర్ నేపియర్ ఒకటి, స్మార్ట్ నేపియర్ ఒకటి, ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ ఒకటి, మూడు రకాల నేపియర్స్ ఉన్నాయి. ఇంకోటి పశుగ్రాసం అంటే దానికి దశరథ గడ్డి ఒకటి ఉంది, ఎస్ఎస్డి ఉంది, మక్క కూడా వేసుకుంటాను. ఇప్పుడు నాకు ఇంకో వేరే ప్లేస్ కూడా ఉంది కాబట్టి దాంట్లోనే దాంట్లో
సో పశుగ్రాసాలకి పుష్కలంగా లభ్యమవుతుంది.
పశుగ్రాసాలు ఆవుకి కావాల్సిందండి. డైరీలో రావాలంటే పశుగ్రాసాలేనండి. ఫస్ట్ ఫాడర్ డెవలప్ చేసుకున్నాక సఫిషియంట్ ఫాడర్ ఉన్నప్పుడే మనకి వాటికి కూడా హెల్తీగా ఉంటాయి, వాటికి కూడా మనకు బాగా ఉంటుంది.
ఈ రైతు డైరీలో రోజుకి ఇరవై లీటర్ల పాల దిగుబడినిచ్చే ఆవులు ఎక్కువ. తొంభై శాతం ఆవులు ఈ ఫాములో పుట్టి పెరిగినవే. సాహీవాల్ ఆవుల్లో పాల దిగుబడి తక్కువ ఉన్నప్పటికీ పాలలో వెన్న శాతం అధికంగా ఉండటం వల్ల హెరిటేజ్ పశు వైద్యులతో హెచ్ఎఫ్ ఆవులకు సాహీవాల్ జాతి శమన్ చేయించి సంతాన వృద్ధి చేస్తున్నారు.
ఫామ్లో చూస్తూ ఉంటే హోల్స్టీన్ ఫ్రీజియన్ జాతి ఎక్కువ కనపడుతుంది, హెచ్ఎఫ్ ఆవులు.
అవునండి, అవును.
అలాగే జెర్సీతో సంకరపరిచినవి కూడా ఉన్నట్టున్నాయి.
జెర్సీ అనేది లేదు, జెర్సీ కంటే ఈ మిక్స్డ్గా నేను చేశాను.
ఈ సాహివాల్ బ్రీడ్ ఎక్కడి నుంచి తెచ్చారు మీరు?
సాయివాలు సాయి లేదండి, ఇందులోనే క్రాస్ బ్రీడ్ ఏంటి గిర్రని సాయివాలు సైమనేషన్ ద్వారానే నేను తీసుకున్నాను. వాళ్ళ వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే దానికి హెచ్ఎఫ్కి క్రాస్ చేసి, అంటే దాంట్లో కూడా ఏ విధంగా ఉంటుందంటే ట్రయల్ బేస్లో నేను వెళ్ళడం జరిగిందండి. దాంట్లో కూడా కొంచెం సక్సెస్ అయ్యాను నేను.
ఇప్పుడు సాహివాల్ ఆవులు ఉన్నాయి, పాల దిగుబడి ఎలా ఉందండి అటు?
పాల దిగుబడి తక్కువ ఉంటుంది కానీ ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది దాంట్లో.
ఓ
ఈ హెచ్ఎఫ్ హోల్స్టీన్ ఫేత్ దాంట్లో పాల దిగుబడి ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్ కంటెంట్ అనేది కొద్ది తక్కువ ఉంటుంది.
ఇప్పుడు హెచ్ఎఫ్లో
ఇవి రెండు మిక్స్ చేయడం వల్ల నాకు బ్యాలెన్స్డ్గా నాకు సరిపోతుందండి. అక్కడ
ఓకే, ఇప్పుడు హెచ్ఎఫ్లో అధిక దిగుబ పాల దిగుబడినిచ్చే ఆవులు ఎన్ని ఉన్నాయండి మీ దగ్గర?
నాకు ఆల్మోస్ట్ ఇప్పుడు నా యాజ్ అన్ యావరేజ్ నా దాంట్లో ఈఫర్స్ అయినా ఏదైనా కూడా టైంకి టెన్ లీటర్స్ ఇచ్చే ఆవులైనా ఉండేయండి పూటకి పది పది లీటర్లు.
పూటకండి?
నేను ప్రస్తుతము రెండు వందల లీటర్ల పైనే పోస్తానండి. అంటే ఒక రెండు వందల ఇరవై రెండు వందల నలభై లీటర్లు నాకు అవుతున్నాయి పాలు రోజుకి.
రోజుకి?
ఒక టైంకి వచ్చేసి మూడు క్యాన్లు అంటే one twenty litres one twenty litres అలా పెట్టుకోవడం జరుగుతుంది. యావరేజ్గా ఫిఫ్టీన్ యానిమల్స్ నాకు మిల్క్ ఉంటాయి. యావరేజ్గా ఒక టెన్ అంటే నైన్ టు టెన్ యానిమల్స్ గబ్బ అంటే వాటికి ప్రెగ్నెంట్ ఉన్నది వాళ్ళకి పక్కకు ఉంటాయి దూడలు.
మిగతా అన్ని దూడలు. ఒక్కొక్క ఆవు సరాసరి పాల దిగుబడి ఎంత ఉంటుందండి?
మనం ఎప్పుడైతే ఆవు డెలివరీ అయిన తర్వాత ఒక త్రీ మంత్స్ తర్వాత మనం కన్సీవ్ చేసుకుంటాం. అంటే టెన్ మంత్సే మనం మిల్క్ తీసుకునేది, టూ మంత్స్ గ్యాప్ ఉంటుంది, సెవెన్ మంత్సే మిల్క్ తీసుకుంటాం కన్సీవ్ కాగానే. తీసేసి రెండు నెలలు గ్యాప్ ఇస్తాం వాటికి. వాటికి ఇవ్వడం వల్ల లోపల ఉన్న దూడ ఎదుగుదల బాగుంటుంది, వాటికి ఆవు యొక్క కండిషన్ బాగుంటుంది, కాల్షియం కానీ ఏది కానీ నెక్స్ట్ అంటే పాల దిగుబడి కూడా బాగా వస్తుంది. మనం
ఒక ఆవు నుంచి మీకు సరాసరిన ఒక ఈతకాలంలో ఎంత పాల దిగుబడి వస్తుందండి?
అది మనం పది నెలలు దిగుబడి తీసుకుంటాను నేను. పది నెలలు, రెండు నెలలు గ్యాప్ ఉంటుంది. పది ఇంటూ మూడు మూడు వేల లీటర్ల వరకు నేను తీసుకోగలుగుతున్నాను.
పాల దిగుబడి సాధారణంగా ఏంటంటే మూడు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల లీటర్ల వరకు తీసుకునే అవకాశం.
అవును, అంటే ఇక మనం తీయొచ్చు, కానీ నేను దూడకు కూడా తీస్తాను కదండి. దూడలు కూడా నన్ను ఇప్పుడు ఇప్పుడు దూడకు కూడా పాలు వదులుతాను కాబట్టి ఆ దూడలే ఇప్పుడు నాకు ఈ ఫరే అవే తల్లులు అవుతున్నాయి కదా.
ఈ సాహివాల్ ఎలా వస్తుందండి పాల దిగుబడి?
సాయి సాయి వల్ల చాలా తక్కువ ఉందండి. అంటే రేషియో అంటే నాలుగు నుండి ఐదు లీటర్లు ఇస్తుంది దిగుబడి. కానీ దాన్ని ఇంకా కొంచెం క్రాసింగ్ అంటే హెచ్ఎఫ్కి ఇంకా క్రాస్ చేస్తున్నాను. దాన్ని కూడా ఒక ఎనిమిది లీటర్ల వరకు తీసుకురావడం జరుగుతుంది, చేద్దామని చూస్తున్నాను. ఎందుకు ఈ ప్రయోగం చేస్తున్నానంటే ఫ్యాట్ కంటెంట్ దాంట్లో కొంచెం ఎక్కువ ఉందండి. అంటే ఇది హెచ్ఎఫ్కి క్రాస్ చేయడం వల్ల ఫ్యాట్ కంటెంట్ వస్తుంది. ట్రయల్లో చేస్తున్నాను.
అంటే ఇప్పుడు దాంట్లో మూడు మూడు పాయింట్ ఐదు పర్సెంట్ వస్తుందండి వెన్న శాతం.
అవును, దీ అవును వస్తుందండి.
ఇది సాహివాల్ అండి ఐదు వరకు వస్తుంది.
నాలుగు నుండి నాలుగు ఐదు వస్తుందండి, నాలుగు ఐదు
దాన్ని కలగలిసి మీకు ఫ్యాట్ పర్సెంటేజ్ పెరుగుద్ది.
పెరుగుతుంది.
వెన్న శాతాన్ని బట్టి ఎలా ఉందంటే రేటు ఇప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు వెన్న శాతాన్ని బట్టి ఇస్తున్నారండి. టీఎస్ రేట్ అయితే ఇప్పుడు మా దగ్గర అయితే టూ నైంటీ త్రీ నడుస్తుంది టీఎస్ రేటు. అంటే ఆల్మోస్ట్ నాకు థర్టీ సెవెన్ రూపీస్ వరకు నాకు పడుతుంది రేట్.
రోజుకి రెండు వందల నలభై లీటర్లు పాలు పోస్తూ ఉన్నారు.
అవును, రెండు వందలు యావరేజ్గా నేను ఎనీ కాలంలో ప్రతిరోజు అంటే త్రీ సిక్స్టీ డేస్లో టూ హండ్రెడ్ లీటర్స్ ఉండే విధంగా నేను చూసుకుంటున్నాను.
రెండు వందలు యావరేజ్ మీద.
అవును, ముప్పై ఏడు ఇంటూ రెండు వందలు అండి రోజుకి. ఆల్మోస్ట్ ఎయిట్ థౌజండ్ వరకు నాకు వస్తుంది. ఆ ఎయిట్ థౌజండ్లో అన్నీ అంటే లేబర్ ఖర్చు అన్ని విధంగా తీసేసాక ఫిఫ్టీ పర్సెంట్ నాకు బెనిఫిట్లో ఉంటున్నాను.
రైతు కొండే ఐదు ఎకరాల్లో పశుగ్రాసాలు పెంచడం వల్ల ఆవులకు పచ్చిమేత కొరత లేదు. సూపర్ నేపియర్ కంటే అధిక దిగుబడి, అధిక పోషకాలు కలిగిన బుల్లెట్ నేపియర్ను ఈయన రెండు ఎకరాల్లో సాగు చేస్తున్నారు. దీంతో పాటు సూపర్ నేపియర్, స్వీట్ సూడాన్ జొన్న, స్మార్ట్ నేపియర్ పప్పుజాతికి చెందిన దశరథ గడ్డిని మిగతా మూడు ఎకరాల్లో సాగు చేస్తున్నారు. రోజు విడిచి రోజు గడ్డిని మార్చి మేపటం వల్ల ఆవులు ఇష్టంగా తిని పుష్టిగా పెరుగుతున్నాయి.
రోజుకి ఎన్ని కిలోలు పచ్చిగడ్డి ఇస్తారండి?
పచ్చిగడ్డి అంటే నలభై కిలోలు వరకు ఇస్తానండి. నాలుగు కిలోలు మన డ్రై ఫాడర్ ఇస్తాను. నాలుగు అవును, రెండు మిక్స్ చేస్తాను.
పచ్చిగడ్డిలో మీరు పప్పు జాతి, ధాన్యం జాతి రెండు మిక్స్ చేస్తారు.
సో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పప్పు జాతి, మన ధాన్యం జాతి వచ్చేసి, అంటే ఇది మామూలుగా seventy five percent twenty five percent రేషియోలో దాన్ని చేయడం జరుగుతుంది. అలాగే ఎండుగడ్డి కూడా నేను ఇస్తానండి. వన్ టైం ఎండుగడ్డి ఇస్తాను. నైట్ టైంలో ఎండుగడ్డి నాలుగు కిలోలు ఇస్తాను ప్రతి ఆవుకి.
దాణా ఎలా ఇస్తారండి?
ప్రతి రెండున్నర లీటర్లకు ఒక కిలో, అంటే ఆల్మోస్ట్ నేను ఒక నాలుగు కిలోలు వాడతానండి ఆవుకి పూటకి.
పూటకండి?
మన పది లీటర్లు ఇచ్చే ఆవు ఉంటుంది కాబట్టి దాని పోషణ కూడా కండిషన్ ఉండాలి కాబట్టి నాలుగు కిలోలు వెట్ అంటే డ్రై దానాన్ని నేను వాడుతున్నాను.
అంటే రోజుకి ఎనిమిది కేజీలు ఇస్తారు.
అవునండి,
అధిక పాల దిగుబడిని ఇచ్చే ఆవుల్లో ఏంటంటే ఆ పాల ద్వారా వాటి యొక్క మినరల్స్ అనేవి బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును.
వాటిని కాంపన్సేట్ చేయడానికి ఏమిస్తారు?
మినరల్ మిక్చర్ అని వాడుతాను, ప్లస్ కాల్షియం వాడుతున్నాను. మళ్ళీ త్రీ మంత్స్ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకటి డివార్మింగ్ చేసుకోవాలి. అలాగే మనకి లివర్ టానిక్ అనే ప్రతిదీ కూడా నేను ఇన్ టైంలోనే చేసుకుంటాను కాబట్టి దిగుబడి అనేది ఆ విధంగా వస్తుందండి. హెరిటేజ్లో ఇప్పుడున్న రంగంలో మీ మినరల్ మిక్చర్ కానీ కాల్షియం కానీ, అందులో ముఖ్యంగా దానా ఇప్పుడు మిల్క్ జాయ్ అని కొత్తగా వచ్చింది.
మినరల్.
వాళ్ళ దాంట్లో అంటే పోషకాలను బట్టి వాళ్ళు తయారు చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో వాళ్ళు కూడా దానా ఉత్పత్తి పెంచుకున్నారు, సప్లై చేస్తున్నారు. వాడికి అడిషనల్గా మేము కొన్ని దానాలు కూడా నేను వాడడం జరుగుతుందండి.
సో కాల్షియం ఎంత ఇస్తారండి రోజు?
కాల్షియం అంటే అది హండ్రెడ్ ఎంఎల్ అంటే అది ట్వంటీ వన్ డేస్ వాడతానండి. హండ్రెడ్ ఎంఎల్ అంటే టూ పాయింట్ వన్ లీటర్స్ నేను ప్రతి ఆవుకి ప్రతి నెల ట్వంటీ వన్ డేస్ నేను కంపల్సరీ మినరల్ మిక్చర్ కానీ కాల్షియం కానీ రెండు రెండు పాయింట్ అంటే రెండు కిలోల వంద గ్రాములు, అది కూడా ఒక ఆవుకి వంద గ్రాముల మినరల్ మిక్చర్ ప్రతిరోజు, వంద గ్రాముల
మినరల్ మిక్చర్ ఎంత ఇస్తారండి? కాల్షియం ఇరవై రోజులు వాడతారు.
కాల్షియాన్ని వాడతా. ఇక ఆరు నుండి ఎనిమిది కిలోలు ఆవుల పాల యొక్క దిగుబడిని బట్టి నేను దానాన్ని కూడా వాడడం జరుగుతుంది. అలాగే నలభై కిలోలు పచ్చి మేత, నాలుగు కిలోలు ఎండు మేత నేను వేస్తాను.
యంత్రాలు వినియోగించడం వల్ల dairy నిర్వహణ వెంకట్రెడ్డికి సులభంగా మారింది. రోజుకి టన్నున్నర నుండి రెండు టన్నుల పచ్చిగడ్డిని ఆవులకు అందిస్తున్నారు. మేత వృధా అవ్వకుండా చాప్ కట్టర్తో చాపింగ్ చేస్తున్నారు. dairy ప్రారంభించినప్పటి నుండి ఈ రైతు పాలు తీసే యంత్రాన్ని ఉపయోగిస్తున్నారు. దీనికోసం షెడ్లో ప్రత్యేకంగా పైప్ లైన్ ఏర్పాటు చేసుకున్నారు. ఒక్కో ఆవు నుండి కేవలం నాలుగు నిమిషాల్లో పాలు తీయటం పూర్తి చేస్తున్నారు. అప్పట్లో ఈ సింగిల్ బకెట్ milking machine కోసం లక్ష రూపాయలకు పైగా ఖర్చు పెట్టారు. దూడలకు ముందు పాలు మాత్రమే వదులుతున్నారు. చివరి పాలలో వెన్న శాతం అధికంగా ఉండటం వల్ల దూడలకు అరుగుదల ఉండదని, ఈ విషయంలో రైతులు జాగ్రత్తగా ఉండాలని వెంకట్రెడ్డి తెలిపారు.
టెక్నాలజీ యొక్క ఆదరణ ఎలా ఉందండి?
టెక్నాలజీ మీద బాగా ఆధారపడినానండి. ఆధారం ఎందుకు పడినానంటే ఇప్పుడు లేబర్ సమస్య వచ్చినప్పుడు నేను స్వతహాగా నేను చేసుకునే పరిస్థితి ఉంటుంది. milking machine యూజ్ చేస్తాను, చాపింగ్ బ్రష్ కట్టర్ వాడతాను, చాపింగ్కి కుట్టి మిషన్ వాడుతున్నాను, తేవడానికి ట్రాక్టర్ వాడుతున్నాను.
అదే మీ ఫామ్ చూస్తుంటే మెకనైజేషన్కి చాలా దగ్గరగా ఉంది.
ఇన్ని ఇన్ని
కూలీల అవసరం తగ్గింది.
అవునండి,
chaff cutter వాడుతున్నారు.
అవును.
ఎక్కడ కొన్నారండి మీరు అది?
అంటే బయట మార్కెట్లో తీసుకున్నాను, అంటే అందుబాటులో ఉన్నప్పుడు.
ఎంత హెచ్పి అది?
అది ఫైవ్ హెచ్పిది అండి, ఫైవ్ హెచ్పిది ఫోర్ బ్లేడ్ది.
గంటకి ఎన్ని కిలోలు వస్తుందండి?
గంట అవసరం లేదండి. ఇప్పుడు ఉన్న దిగుబడిని మాత్రం నేను ఒక ట్వంటీ ట్వంటీ మినిట్స్లో నాకు కంప్లీట్ అయిపోతుంది.
ఓకే, milking machine ఉద్దేశం ఏంటండి?
milking machine పెట్టడం ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క ఈ పని వాళ్ళ యొక్క భారాన్ని తగ్గించుకోవడానికి నేను మిల్కింగ్ మిషన్ వాడినా. ఈ పని వాళ్ళు ఏమవుతుందంటే మన పర్యవేక్షణలో ప్రతిదీ మనం చూడలేం. మిల్కింగ్ మిషన్ ఇప్పుడు వాళ్ళు ఒక ఆవుకి పాలు ఫస్ట్ ఆవుకి వెళ్ళి పిండినంత స్పీడ్గా పది ఆవులు పదో ఆవుకి వచ్చేసరికి ఉండదు.
చివర ఉండదు.
వదిలేయడము, లేకుంటే ఆ గోర్లు దాని యొక్క తగలడం వల్ల దానికి ఇన్ఫెక్షన్ రావడము అలాంటివి వస్తున్నాయి. ఈ milking machine వాడాలంటే దానికి కరెక్ట్ ఎంత ఆవులు ఏవైతున్నాయో అన్ని పాలు నేను తీసుకోగలుగుతున్నాను. అవి మొత్తం పాల ఈ పొదుగు వాపులు రాకుండా ఉండడానికి మెయిన్ అంటే పాలు మొత్తం వచ్చేస్తాయి. ఫస్టే నేను దూడకు వదులుతాను, దూడ తాగిన తర్వాతనే నేను మిల్క్ మిషన్ స్టార్ట్ చేస్తాను. లాస్ట్లో ఉన్న పాలు కూడా నేను దూడకు వదిలాను చేత్తో పిండేసుకొని, ఎందుకంటే లాస్ట్లో అది ఫ్యాట్ కంటెంట్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రతి దాంట్లో మళ్ళీ నేను తీస్తాను, ఏమైనా మిగిలిపోయినా ఏనా అని చూసేసి.
ఆ విధంగా నేను మెయింటైన్ చేసుకుంటాం జరుగుతుంది.
సో ఎన్ని నిమిషాల్లో తీస్తారండి ఒక కావు నుంచి?
ఇప్పుడు ఇప్పుడు పది లీటర్లు ఇచ్చే ఆవుది ఒక రెండు నిమిషాల్లో నాకు మిల్కింగ్ అయిపోతుందండి.
రెండు నిమిషాల్లో.
రెండు నిమిషాల్లో అయిపోతుంది.
అదే మరి పనివారు చేస్తే
పని ఈ పది నిమిషాలు తీసుకుంటానండి. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు పది ఆవులకు పిండాలంటే గంట టైం పడుతుంది. ఇప్పుడు నాలో ఉన్న డైరీలో ఉన్న ఆవు పాలు తీయడానికి ఓన్లీ మిషన్ ద్వారా అంటే థర్టీ మినిట్స్లో నేను నేను వర్క్ కంప్లీట్ చేసుకోవాలి.
అయిపోతుంది. పూర్తి స్థాయిలో పాలు తీయగలుగుతున్నారు.
Thirty to thirty to forty మినిట్స్లో నేను పాలు పూర్తి స్థాయిలో తీసుకోగలుగుతాను. చాలా బాగుంది. ఎవరైనా కూడా దీనిపైన టెక్నాలజీని పెట్టుకోవడం చాలా బెటరు. అంటే రంగంలో రావడానికి దీంతో పాటు వాళ్ళని కూడా మనం వాళ్ళపైన కూడా డిపెండ్ అయినా ఇన్ కేస్ ఏదైనా టైంలో వాళ్ళు ఉన్నా లేకున్నా కూడా మనం ఈ పరిస్థితిలో మనం అధిరోహించి మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అంటే ఇప్పుడు పాలది పెట్టగానే కాదండి, దాని టైంకి పాలు తీయాలి. మనకు పాలు పితకడం రాదు. పిండి రానప్పుడు మనం కనీసం టెక్నాలజీ మీద ఆధారపడి ఉంటే ఆ టైంకి మనం పాలు తీయగలుగుతాం కదా వర్కర్ లేనప్పుడు. ఆ ఉద్దేశంతో నేను మొదటి నుండి టెక్నాలజీ మీదనే డిపెండ్ అయినా టెక్నాలజీనే ఇప్పుడు దాన్ని కంటిన్యూషన్ చేపిస్తున్నాను.
ఈ ఫామ్లో దూడలను జాగ్రత్తగా సంరక్షించటం వల్ల అవి మూడు సంవత్సరాల్లోనే పాడి ఆవులుగా అంది వస్తున్నాయి. అలాగే ఆవులను కూడా సకాలంలో కట్టించటం వల్ల పాల ఉత్పత్తి ఆశాజనకంగా ఉంది.
ఈ సుదూర ప్రాంతంలో ఉన్నారు, ఒక రకంగా పశు వైద్యాధికారులు అందుబాటు కూడా తక్కువ.
అవును, కానీ
మీకు ఎలా హెల్ప్ అవుతుంది?
ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రైవేటు డైరీలలో టాప్ ఉన్నది అంటే హెరిటేజ్. అంటే రైతును దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తున్న సంస్థ ఏదైనా ఉంది అని అంటే ప్రైవేట్ సంస్థలో హెరిటేజ్ అనండి. రైతులు కొత్తగా వచ్చే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా ఉంది dairy పెట్టుకోవడానికి, ప్రోత్సహించడంలో కానీ, మిల్కింగ్ తీసుకోవడం కానీ. ప్రైవేటు డైరీలలో అందరి డైరీల కంటే ఉన్న ఉన్న పరిస్థితులలో వాళ్ళు మెరుగైన రేటు ఇవ్వడం కానీ, అలాగే పశువుల యొక్క పోషణ ఏ విధంగా ఉండాలి, ఎట్లా ఉండాలి, వాటి యొక్క పర్యవేక్షణ దానికి ఒక సపరేట్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అని ఒక వెట్ ప్లేస్ యాప్ను వాళ్ళు క్రియేట్ చేసి ఏ సమస్య వచ్చినా డాక్టర్తోనే కనెక్టివిటీ కనెక్ట్ చేయడము, మనకు ఒక కోడ్ ఒకటి క్రియేట్ చేస్తారు వాళ్ళు. మనకి మన పాలు పోస్తే దానికి చెప్తే మన లొకాలిటీ చెప్తే ఇమీడియట్గా డాక్టర్ కన్సల్ట్ అయిపోయి ఇమీడియట్గా ఈ ప్రాబ్లం ఉంటే డాక్టర్ మన ఇమీడియట్గా కాల్ చేసి అక్కడ విజిట్ చేసి, అలాగే ఏమైనా హీట్కి వచ్చింది అనుకోండి రైతుకి చాలా ప్రాబ్లం. ఇక్కడ గ్రామ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి మెయిన్ మేజర్ ఏంటంటే ఇన్ టైంలో హీట్కి వచ్చినప్పుడు ఇన్ టైంలో సెమెన్ వేయాలంటే ఈ గోపాల్ మిత్ర కానీ బైఫ్ కానీ వీళ్ళు ఇదివరకు ఉండేది, కానీ ఇప్పుడు వాళ్ళు అందుబాటులోకి రాలేకపోతున్నారు. ఆ రాకపోవడం వల్ల కూడా కొంచెం అది ఇన్ టైంలో కన్సీవ్ కాకుండా పాల దిగుబడి పడిపోవడము చాలా ఇబ్బంది అవుతుంది.
చాలా ఇబ్బంది.
ఆ వెట్ ప్లేస్ యాప్లో మనం కాల్ చేసుకోగానే ఇమీడియట్గా ఆ వైద్యులు వాళ్ళ సూచనలతో వాళ్ళు వాళ్ళ యొక్క అసిస్టెంట్స్ని మనకు పంపించేసి వాళ్ళు ఒక యాభై రూపాయలకే మనకు సెమెన్ అందుబాటులోకి రైతుల ద్వారా రైతులకి వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. దానివల్ల కూడా సక్సెస్ రేట్ ఉంది. ఒకవేళ ఇన్ టైంలో వాళ్ళు రాకుండా అంటే నేను ఒక సపరేట్గా నేను బుల్ కూడా పెట్టుకున్నాను. ఇది సాయవాళ్ళ దూడ వాళ్ళ వాళ్ళ బుల్ ద్వారానే మనకు వచ్చింది, మన వాళ్ళు వేసిన సెమినేషన్ ద్వారానే వచ్చింది.
ఇప్పుడు మీకు సాలుకు ఒక దూడ సంవత్సరం పొడుగునా పాల దిగుబడి అనేది నానుడి. మీ ఫామ్లో ఆవులు పునరుత్పత్తి ఎలా ఉందండి?
పునరుత్పత్తి బాగుందండి. ఇప్పుడు నేను ఒక దూడను కట్టియడానికి ఇప్పుడు నేను ఏ మన దగ్గర నేను డెవలప్ చేసుకున్న ఎయిటీన్ మంత్స్కి నాకు అది కట్టకానికి వచ్చేస్తుంది. ఎందుకంటే వాటికి నేను రాగానే ఇప్పుడు ఆరు నెలలు ఖచ్చితంగా అది మిల్క్ వాళ్ళ మదర్ దగ్గర తాగుతుంది కాబట్టి హెవీగా వస్తుంది. తర్వాత నేను దానికి దానా కానీ పోషకాలు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వడం వల్ల ఎదుగుదల అనేది వాటి త్వరగా వస్తుంది. డెవలప్మెంట్ బట్టి ఎయిటీన్ మంత్స్కి నేను కన్సీవ్ చేస్తున్నాను. తొందరలోనే నాకు ఆ దూడ అనేది ఈఫర్ అనేది తల్లిలాగా మారిపోతుంది.
ఓకే, ఇప్పుడు ఆవులు ఈనిన తర్వాత ఎన్ని రోజులు కట్టిస్తారు?
ఈయన తర్వాత త్రీ మంత్స్ అండి. త్రీ మంత్స్ మిల్క్ తీసుకున్న తర్వాత ఫస్ట్ ఫార్టీ డేస్కి అది వస్తుంది, కానీ మనం చేయము. త్రీ మంత్స్లోనే నేను కట్టించేయడం జరుగుతుంది.
ఈ ఫాములో ప్రస్తుతం ఇరవై మూడు ఆవుల ద్వారా ఖర్చులు పోను లక్ష రూపాయలకు పైగా నికర లాభం వస్తోంది. అంతేకాక నాసి ఆవులు, దూడల అమ్మకం, పేడ విక్రయం ద్వారా మరో రెండు పాయింట్ ఐదు లక్షల వరకు ఈ రైతు అదనపు ఆదాయం తీస్తున్నారు. రైతులు ఒక్క పాలనే ఆదాయంగా పరిగణించకూడదని రైతు కొండే స్వానుభవంతో చెబుతున్నారు.
రోజుకి రెండు వందల లీటర్ల సరాసరి పాలు దిగుబడి ఇస్తున్నారు. సో సుమారుగా ఒక ఏడు వేల ఐదు వందలు ఇన్కమ్ వస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చులు పోను మిగతాది మిగులుతుంది.
అవును,
నెలకు ఒక లక్ష రూపాయల వరకు మీకు నెట్ ఇన్కమ్ కనపడుతుంది.
లక్ష లక్షన్నర వరకు. అవునండి.
సో చాలామంది ఏంటంటే పాడి రంగంలో పాల ద్వారానే ఆదాయం అనేది చూస్తూ ఉన్నారు. పాలు కాకుండా ఇతరత్ర రంగాల నుంచి ఎలా తీసుకోవచ్చు ఆదాయం?
నేను ఆలోచన చేస్తుంది అంటే పాడిపైన ఆధారపడకుండా మనం ఇతరత్ర అంటే మనకు ఓన్ ల్యాండ్ ఉన్నప్పుడు ఫాడర్ ఓన్ డెవలప్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ కానీ అలాగే కోళ్ళు కానీ కోళ్ళ పెంపకం దీనికి అనుకూలంగా ఉంటుంది. Next sheep and goat unit అంటే ఇప్పుడు మేకలు గొర్రెల పెంపకం ద్వారా కూడా అదనపు ఆదాయాన్ని మనం సంపాదించుకోగలుగుతాం. పర్టికులర్గా వాటికి మనం ఏం చేయవలసిన వర్క్ ఏమి ఉండదు. వీటి గురించి కోసినప్పుడు ఇంకొక రెండు మోపులు ఎక్కువ కోసినా కూడా ఆ గడ్డిని చాపింగ్ చేసుకొని వాటికి వేయడం వల్ల వాటికి కూడా ఉపయోగపడుతుంది. ఆ రకంగా చేసుకుంటే రైతులకు ఇంకా చాలా లాభంగా ఉంటుంది,
అంటే ఏటా పశువుల సంతతి అనేది పెరుగుతుంది.
పెరుగుతుంది. ఆ ఆ దూడలు కూడా మనం అమ్ముకోవడానికి అంటే ఒకవేళ మనకి చాలు మనకు కావాల్సినవి ఆ దూడల్ని మనం డెవలప్ చేసుకొని మనం అమ్ముకుంటే దానివల్ల ఆదాయం వస్తుంది. అలాగే పాడి మీదనే కాకుండా ఇప్పుడు పేడ ఉంది, పేడ తీసుకుంటున్నాం. ఈ పేడ ద్వారా కూడా మనకు ఆదాయం అదనంగా వస్తుంది. సంవత్సరానికి ఒకసారి మనం పేడ తీస్తాం, ఒక నలభై నుండి యాభై ట్రక్కుల పేడ ఉత్పత్తి వస్తుంది.
సుమారుగా ఎంత ఇన్కమ్ వస్తుందండి మీకు?
అది ఒక అది ఒక పదిహేను వందలు ఒక ట్రక్కి వేసుకున్నా కూడా ఆల్మోస్ట్ ఒక లక్ష ఆదాయం దాని మీద మనం సంపాదించుకోగలుగుతాం. అంటే అలా ఇవి చిన్న చిన్న ఈ కోళ్ళు కానీ ఇవన్నీ పెట్టుకున్న ఈ అడిషనల్గా మనకు వస్తుంది. మనం ప్రత్యేకంగా వాటి గురించి చేయాల్సిన అవసరం అయితే ఏమి ఉండదండి. ఉన్న వాటిని మనం అట్లా కాపాడుకోవడం దాన్ని.
పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేసి కాలేజీలో పనిచేసి దాన్ని పూర్తిగా వదిలేసి పూర్తిగా dairy రంగంలోకి వచ్చి ఇప్పుడు స్వయం ఉపాధి పొందుతున్నారు.
అవునండి, అవునండి,
మీలాంటి వారు చాలామందికి ఆదర్శం.
అవునండి. ఇప్పుడు
కొత్తగా dairy రంగంలో వచ్చేవారికి మీరేం సూచనిస్తారు?
ఫస్ట్ ఫాడర్ డెవలప్ చేసుకోవాలి. టెక్నాలజీ పైన ఆధారపడి మనం చేసుకోవడం, ఆవు యొక్క పర్యవేక్షణ, రోజుకు ఒక వారానికి ఒక రెండు సార్లనైనా మనం పాలు పిండడం చేయడం వల్ల ఆవు యొక్క కండిషన్ ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది మనం తెలుసుకోగలుగుతాం. లాభాలు అనేది ఎక్కువ ఆశించి రాకూడదండి. మనం చేసిన మన విధానంలోనే మనకు ఉంటుంది. ఇప్పుడు మా గ్రామం ఈ చుట్టు పరిధిలో దాదాపు ఒక అరవై షెడ్లు అంటే నన్ను చూసి, అంటే నేను గర్వంగా చెప్పుకుంటాను, ఒకప్పుడు నన్ను హేళన చేసిన వాళ్ళు, వీడు కాలేజీలో వర్క్ చేశాడు, వీడికి వచ్చి ఏం చేస్తాడు, పెండ తీస్తాడా, ఆవుల పాలు విడతాడా అని నన్ను హేళన చేసిన వాళ్ళు నా యొక్క సలహాలు సూచనలతోనే ఈరోజు ఒక రైతుకి ఒక వ్యవసాయం మీదనే ఆధారపడితే వ్యవసాయం వచ్చేది ఆరు నెలలకు పంట. ఆ ఆరు నెలలకు కూడా కరెక్ట్ వస్తుందా రాదా అనేది కాదు. రోజు నిత్యంగా వాళ్ళకి రెగ్యులర్గా ఇన్కమ్ రావాలి అని అంటే పాడి పాడి రంగాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటేనే ఉపయోగపడుతుందని, లాభసాటిగా ఉంటుంది. అంటే వాళ్ళకి లేబర్కి ఇవ్వడానికి కానీ, వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి కానీ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న గ్రామీణ ప్రాంతాలలో ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఇంతకుముందు చెట్ల కింద కట్టేసేవాళ్ళు. అంటే ఓ ఈ షెడ్ పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది, దీన్ని మెయింటైన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది, ఆవు యొక్క కండిషన్ ఎట్లా ఉంటుంది తెలుసుకోవడం వల్ల వాళ్ళ యొక్క మెలకువలతో పాలు దిగుబడిని కూడా పెంచుకోవడం జరుగుతుంది. ఆ విధంగా చేసుకుంటున్నారండి వాళ్ళు.
పాడి రంగం అనేది ప్రతి ఇంటా ఒక పచ్చతోరణం అంటారు మీరు.
అవునండి,
స్వీయ అనుభవం అనేది చాలా ముఖ్యం.
అవునండి.
చూశారుగా, పాడి పరిశ్రమలో విజయపథంలో ముందుకు వెళ్లాలంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో. కొత్తగా ఈ రంగంలోకి అడుగుపెట్టేవారు కూడా అనుభవం గడించిన వారి సలహాలు సూచనలతో ఈ రంగంలో రాణించవచ్చు. పశు పోషణలో ప్రతి రైతు పాటించాల్సిన ప్రాథమిక సూత్రం పశుగ్రాసాల పెంపకం. ఈ విషయంలో ఐదు పచ్చిగడ్డి రకాలను పెంచుతున్న కొండే వెంకట్రెడ్డి అనుభవాలను ప్రతి రైతు వినాల్సిందే. ఆ వివరాలను వచ్చే కథనంలో తెలుసుకుందాం.
ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ అంటున్నారు.
షుగర్ కేన్ ఎలా ఉంటుందో ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది. మూడు వందల టన్నులు వస్తుందండి. ఇప్పుడున్న కాలంలో సూపర్ నేపియర్కు కంటే ఇది two hundred percent smart Napier పెట్టాను. ఇందులో ఇంకొకటి ఏంటంటే నేరుగా చిన్న రైతులకి చాలా ఉపయోగం.
ఈ స్వీట్ సోడాన్ గ్రాస్ అనేది బాగా ప్రాచుర్యంలో ఉంది.
ఇప్పుడు ఇది ఇది దశరథ గడ్డి అంటారు తెలుగులో, అంటే ఎడ్జ్ లూసన్. దీన్ని dairy లో ట్వంటీ ఫైవ్ పర్సెంటే కాబట్టి దీన్ని తక్కువగా నేను
హెడ్జ్లో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కర్షక మిత్ర సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.